అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం టి కొత్తపల్లి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రసూతి సేవలు భేష్. మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని మించి సేవలను అందజేస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి. ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రసూతి సేవలు అద్భుతమని అక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలు కొనియాడుతున్నారు. ఈ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు అందించే ప్రసూతి సేవలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఆసుపత్రి వైద్య సిబ్బంది తమ కర్తవ్యాన్ని ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తూ ప్రతి గర్భిణీ స్త్రీకి అత్యుత్తమ చికిత్స అందిస్తున్నారు. టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది ప్రసూతి సేవలకు మారుపేరుగా నిలిచారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారు సాధారణంగా బీద ప్రజలు ఉంటారు. వారిలో మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలు ఎక్కువగా వస్తుంటారు. వీరికి మందులతో పాటుగా మానసిక ధైర్యాన్ని కలుగజేసి గర్భిణీ స్త్రీలకు కౌన్సిలింగ్, పోషకాహారం గురించి అవగాహన కల్పించడం వంటి ప్రసవం తర్వాత మాతృ శిశు సంరక్షణ లాంటి వాటిపై వివరంగా వారికి అర్థమయ్యేలా ఇక్కడ సిబ్బంది తెలియజేస్తున్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ డయానా మాట్లాడారు. ఈ